అయ్యే ఫ్రెండ్, ఈరోజు కనుక వీడియో చూసుకున్నట్టయితే ఈరోజు మనం సొరకాయ గారెలు చేసుకోబోతున్నాం ఫ్రెండ్. ముందుగా దీనికి సొరకాయ ముక్కలు, పచ్చిమిరపకాయ, అల్లం, కొత్తిమీర, కరివేపాకు ఇవన్నీ పెట్టుకోవాలన్నమాట ఫ్రెండ్స్. ఇవన్నీ పెట్టుకున్న తర్వాత ఏం చేయాలంటే కొత్తిమీర ముక్కల్ని ముందుగా దీంట్లో వేసుకోవాలన్నమాట. ఆ పచ్చిమిరపకాయ ముక్కల్ని మిర్చి జార్లో వేసుకోవాలన్నమాట. వేసుకున్న తర్వాత ఏం చేయాలంటే అల్లము, కొత్తిమీర ఇవన్నీ వేసి ఉప్పు వేసి బాగా మరగ్గా పట్టుకోవాలన్నమాట. మెత్తగా కాకుండా బరగ్గా పట్టుకోవాలన్నమాట. చూచారుగా ఫ్రెండ్స్ ఎలా వచ్చిందో పిండి. సో ఇప్పుడు ఈ పిండిని బాండీలో వేసుకోవాలన్నమాట. ఇప్పుడు అల్లం పచ్చిమిరపకాయ పేస్టు ఏవైతే ఉందో ఫ్రెండ్ అవన్నీ దాంట్లో వేసుకోవాలి. జీలకర్ర కూడా వేసుకోవాలన్నమాట. అప్పుడే ఈ గారెలకి టేస్ట్ వస్తుందన్నమాట. అల్లం పచ్చిమిరపకాయ పేస్టు, బియ్యపిండి, ఇవన్నీ వేసి కలుపుకోవాలన్నమాట. కలుపుకున్న తర్వాత 10 నిమిషాలు అయిన తర్వాత మళ్ళీ అల్లం పచ్చిమిరపకాయ పేస్ట్ వేసి కలుపుకోవాలి ఫ్రెండ్. ఈ విధంగా నూనె పోసుకోవాలండి. నూనె పోసుకున్న తర్వాత ఒక 5 నిమిషాల తర్వాత నూనె కాగిన తర్వాత అప్పుడు గారెలు వేసుకోవాలన్నమాట, సొరకాయ గారెలు. సో చూచారుగా నూనె కాగిందో లేదో చూడటానికి ఈ విధంగా పిండిని వేసుకుంటే నూనె కాగినట్టు తెలుస్తుందన్నమాట. సో ఈ విధంగా గారెలు చేసుకొని బౌల్ పెట్టుకొని ఈ విధంగా నూనెలో వేసుకోవాలన్నమాట. అలా ఒక వాయ అయిన తర్వాత విడిగా ప్లేట్లో తీసి పెట్టుకోవాలి ఫ్రెండ్స్.
మా అమ్మగారు ఎంతో ఇష్టమైన సొరకాయ గారెలు చేస్తున్నారని మాట. సో ఇప్పుడు మనం కనుక చూసుకున్నట్టయితే గారెలు రెడీ అయ్యాయి ఫ్రెండ్. ఇది దీనికి అల్లం పచ్చడి ఏం అక్కర్లేదు ఫ్రెండ్. ఉత్తిది తింటే చాలా బాగుంటుంది కారం కారంగా. ఎందుకంటే మనం ఆల్రెడీ అల్లం పచ్చిమిర్చి పేస్ట్ పట్టుకుని వేసుకున్నాం కాబట్టి సరిపోతుంది. సో ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ అవ్వండి ఫ్రెండ్. Thank you.